అదృష్టవంతుణ్ణి చెడగొట్టలేమా? దురదృష్టవంతుణ్ణి బాగు చేయలేమా? శ్రీ మహాలక్ష్మి, ఆమె పెద్దక్క jyeshta devi ఒకసారి పందెం వేసుకున్నారు. అదృష్టవంతుణ్ణి చెడగొట్టగలనని, దరిద్రుణ్ణి కూడా బాగు చేయగలనని పెద్దక్క అంది. అయితే చూద్దామా అని ఓ దరిద్రుడు వెళ్ళే దారిలో ధనరాశుల మూట పడేసి, ఇద్దరూ అతన్నే చూశారు. ఆ దరిద్రుడు తన రోజూ వెళ్ళే దారిలో వెళ్తూ, 'ఆఁ... రోజు ఇదే దారేనా? విసుగు పుడుతుంది' అని పక్క సందులో నుంచి వెళ్ళాడట. ఈసారి పెద్దక్క అదృష్టవంతుణ్ణి చెడగొడదామని అతని భవంతి పక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టుని వాడి భవంతిపై విసిరికొడదామని ఆజ్ఞాపించింది. ఆ వృక్షం పెళపెళమంటూ ఒరిగి భవంతిపై పడింది. భవంతిపై వృక్షం పడటంతో ఆ ప్రాంతమంతా వక్కలయ్యింది. అదృష్టవంతుడనే అతను లబోదిబోమంటూ భవంతిని చూసి గుండెలు బాదుకున్నాడు. పెద్దక్క lakshmi devi వైపు చూసి, చూశావా నీ కృప ఉన్న అదృష్టవంతుణ్ణి ఎలా చేశానో అంది. శ్రీ మహాలక్ష్మి నవ్వి నువ్వే చూడు అంది. lakshmi చూపిన వైపు చూస్తూనే పెద్దక్క అవాక్కైపోయింది. కారణం, కూలిన భవంతి గోడ నుంచి వారి పెద్దలు పెట్టిన నిధి బయటపడింది. ఆ నిధిని చూసి అంతా నివ్వెరపోయారు. తమ పూర్వీకులు దాచిన ధనాన్ని ఆనందంగా తీసుకున్నాడు అదృష్టవంతుడు. దరిద్రదేవత లక్ష్మితో అంది, అదృష్టవంతుణ్ణి చెడగొట్టలేము, దురదృష్టవంతుణ్ణి బాగు చేయలేము అని. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం please like, share and subscribe my channel Many in One-27. And thank you so much ఇప్పటివరకు నా వీడియో చూస్తున్నందుకు.